నమస్తే, నేను సిరి. నిన్న చూసినట్టయితే మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక కొన్నిటి మీద స్పష్టతనైతే ఇచ్చినట్టు అనిపిస్తుంది. సో ఏదైతే కొన్ని రూమర్స్ సోషల్ మీడియాలో వినిపించే కొన్ని సినిమాల గురించే కావచ్చు, వాటి గురించి అంటే ఏవేవైతే నాగవంశితో సినిమా తీసేది అండ్ అదర్స్ గురించే కావచ్చు అండ్ దేవర గురించే కావచ్చు, వీటన్నిటి మీద ఒక స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. సో దాని గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, నిన్న జరిగిన ఏదైతే మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు కొన్ని మాట్లాడారు, అంటే సినిమాల గురించి, తన సినిమాల గురించి అసలు ఏవేవి ఏ ఏ సినిమాలు వస్తున్నాయి, ఏ ఏ సినిమాలు రావట్లేదు అనేది ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది.
అవును,
సో మనం అనుకుంటున్న సినిమా దేవర అనేది ఇంకా ఉండదేమో అనుకున్న టైంలో వచ్చి మా అంటే జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చిన స్పష్టతతో దేవర దేవర టూ ఉంది అని చెప్పేసి మనం అనుకోవచ్చు కదా సార్? ఇంకా
ఎస్, అవును. So mad square success celebrations జరిగాయి శిల్పకళా వేదికలో. చాలా కాలం తర్వాత జూనియర్ ఎన్టీఆర్ జనం ముందుకు వచ్చాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఆయన మళ్ళీ జనం ముందుకు రాలట్లా. ఎందుకంటే దేవరా సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది చివరి నిమిషంలో.
క్యాన్సిల్ అయిపోయింది.
అందరూ రెడీ అయిపోయారు, వచ్చారు, అభిమానులు వచ్చారు. కానీ ఆ అభిమానుల యొక్క అత్యుత్సాహమే ఆ ఈవెంట్ని క్యాన్సిల్ అవ్వటానికి కారణం చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. సో వాళ్ళు బారికేడ్ను తోసేసుకొని ముందుకు వచ్చేసేయటం, దాంట్లోకి దీన్ని కంట్రోల్ చేయడం కష్టమని పోలీసులు కూడా ఇంకా నిర్వాహకులకు చెప్పేశారు, దీన్ని కంటిన్యూ చేయొద్దని. అట్లా ఆగిపోయింది. సో మరి ఎప్పుడెప్పుడు వస్తాడా ఏంటి జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పేసి అనుకుంటున్న తరుణంలో తన బావమరిది యాక్ట్ చేసినట్టు, ఒక హీరోగా యాక్ట్ చేసినటువంటి మ్యాడ్ స్క్వేర్, ఆ సినిమా ఎంత ఘన విజయం సాధించిందో మనకు తెలుసు. విత్ ఇన్ సిక్స్ డేస్లోనే అది ఫిఫ్టీ పర్సెంట్ ఓవర్ఫ్లో, అంటే fifty percent profit break even అయిపోయి టోటల్గా వన్ ఫిఫ్టీ పర్సెంట్ రికవరీ అయిపోయిందని చూసాం. ఇప్పుడు వార వారం రోజులు అయిపోయింది ఆ సినిమా రిలీజ్ అయ్యి. మేబీ ఇంకొక ఫైవ్ పర్సెంట్ కూడా ఎక్స్ట్రా దానికి వచ్చి ఉండొచ్చు ఆ ఓవర్ఫ్లో అనేది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సినిమాల్లో బాగా జనం చూస్తున్న సినిమా ఏదంటే మ్యాడ్ స్క్వేర్ అనే చెప్పుకోవాలి. సో అందుగురించి పైగా ఏంటంటే తను తను చేయబోతున్నటువంటి తనకు బాగా ఇష్టమైనటువంటి ప్రొడ్యూసరు, తనను అభిమానించే ప్రొడ్యూసర్ అయినటువంటి సూర్యదేవర నాగవంశి సినిమా అది. కాబట్టి తన కోసం పైగా సూర్యవంశీ బాబాయ్ అయినటువంటి చిన్నబాబు, సో ఎస్ రాధా సూర్యదేవర రాధాకృష్ణ అసలు పేరు చిన్నబాబు చిన్నబాబు అని చెప్పేసి అంటారు. ఆయన హారిక అండ్ హాసిని క్రియేషన్స్కి ఆయన అధిపతిగా వ్యవహరిస్తూ ఉంటే సితారా ఎంటర్టైన్మెంట్స్కి నాగవంశీ. సో ఈ రెండు కూడా ఒకే ఒకే తాను ముక్కలు లాంటివి అని చెప్పాలి. సో ఇప్పుడు అందు గురించి తను జూనియర్ ఎన్టీఆర్ని ఇన్వైట్ చేయడం చీఫ్ గెస్ట్గా, తను కూడా రావటం. సో అందరూ కూడా ఏం మాట్లాడతాడు ఏంటి జూనియర్ ఎన్టీఆర్ అనేటువంటి దాని మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టారు. సో తను ఒక కొన్ని విషయాలు చాలా క్లారిటీగా చెప్పేశాడు మీరు అన్నట్టు ఆ సినిమాల గురించి. ఎందుకంటే ఈ మధ్య నేను నెల్సన్ దిలీప్ కుమార్తో ఒక సినిమా చేయడానికి కమిట్ అయ్యాను, అయితే హీరో ఎవరనేది ఇంకా ఫైనల్ చేయలేదు అని చెప్పేసి నాగవంశీయే మాట్లాడాడు ఒక ఇంటర్వ్యూలో.
అవును అవును
దాంతో ఏంటి జూనియర్ ఎన్టీఆర్ చేయట్లేదు, అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ తోటి ఈ ప్రాజెక్ట్ ఉంటుందని అందరికీ సోషల్ మీడియా వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. మరి ఏంటి ఇది, ఇప్పుడు ఏమైనా తప్పుకున్నాడా అనేటువంటి రూమర్స్ వచ్చాయి. సో వాటి ఆ రూమర్స్కి చెక్ పెట్టేశాడు. సో నేను నెక్స్ట్ మూవీ సో నాగవంశీకి చేస్తున్నానని. సో నాగవంశీతో చేస్తున్నంటే ఖచ్చితంగా అది నెల్సన్ దిలీప్ కుమార్ తోటే అనే విషయం అందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చేసినట్టుంది. తను ఆ ప్రాజెక్టు చేస్తున్నాను, అది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి కూడా తన ఫ్యాన్స్ని హ్యాండిల్ చేసే బాధ్యతను కూడా నేను నాగవంశీకి అప్పచెప్తున్నానని కూడా నా ఎన్టీఆర్ మాట్లాడాడు. దాన్ని బట్టి ఇక తను ఏ రకంగా ఉండబోతుంది ఏంటి అనేది మనం ఒక ఒక అంచనా వేసుకోవచ్చు. అంటే అభిమానుల్ని వాళ్ళు ఏదైతే కోరుకుంటూ ఉంటారో, ఎలాంటి సినిమా అయితే కోరుకుంటారో అలాంటి సినిమాని నెల్సన్తో చేయబోతున్నాను అని చెప్పేసి చెప్ చెప్పినట్టు అనుకోవాలి. ఇంకొకటి, దేవర టూ సంబంధించినటువంటి స్పెక్యులేషన్ కొంతకాలంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆశించిన రీతిలో ఇంకా యాక్చువల్గా దాని పొటెన్షియల్ ఎక్కువ ఉండాల్సి ఉంది. కానీ అందులో జూనియర్ ఎన్టీఆర్ని తెర మీద చూపించిన విధానం ఏదైతే ఉందో చాలామందిని డిసప్పాయింట్మెంట్కి గురి చేసింది.
అవును.
సో రత్నవేలు సినిమాటోగ్రాఫర్గా ఫెయిల్ అయ్యాడు, డైరెక్టర్గా ఇది చూసుకోవాల్సింది, ఇతను కూడా కొరటాల శివ కూడా చూడలేదు, ఆ విషయాన్ని గ్రహించలేదు అని చెప్పేసి ఒక విమర్శ వచ్చింది, పెద్ద విమర్శ వచ్చింది. అందువల్ల మరి దేవర టూ ఉంటుందా చాలామంది సందేహాలు వ్యక్తం చేశారు. ఉండకపోయే అవకాశాలే ఉన్నాయి అని కూడా ఎక్కువ మంది అనుకుంటూ వచ్చారు. సో దానికి కూడా తను ఫుల్ స్టాప్ పెట్టేశాడు. దేవర టూ సంబంధించినటువంటి స్పెక్యులేషన్స్ నాకు కూడా నా చెవికి వచ్చాయి, అందులో ఏమాత్రం నిజం లేదు, ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేను వార్ టూ అనే సినిమాని పూర్తి చేసే పనిలో ఉన్నాను, అలాగే ప్రశాంత్ నీల్తో నా సినిమా ఉంది, అందువల్ల దేవర టూ అనేది కొంచెం టైం తీసుకుంటుంది అని చెప్పేసి. సో ఇప్పుడు అతను చెప్పిన దాన్ని బట్టి దేవర టూ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ప్రశాంత్ నీల్తో సినిమా ఉంది కాబట్టి ఆ సినిమా, అలాగే నెల్సన్తో సినిమా ఉంది కాబట్టి ఆ సినిమా, ఈ రెండింటి తర్వాత ఆ దేవర టూ ఉండే అవకాశాలు ఉన్నాయి అనే విషయం కూడా ఒక క్లారిటీ మనకు వచ్చేసినట్టుగానే భావించాలి. అలా తన రెండు సినిమాల ఏదైతే సోషల్ మీడియాలో ఒక స్పెక్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అతను ఆ క్లారిటీ ఇచ్చేసాడు ఆ రెండు సినిమాల మీద. ఇంకొకటి కూడా, ఎందుకంటే చాలా కాలం నుంచి అదుర్స్ అనే సినిమా గురించి కూడా అదుర్స్ టూ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఆ సినిమాకి అదుర్స్కి సీక్వెల్కి కరెక్ట్ అయినటువంటి చివరిలో ఆ లీడ్ ఉంది కాబట్టి అది వస్తే ఖచ్చితంగా అది కూడా మంచిగా మంచి సీక్వెల్ అవుతుంది అని చెప్పి చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ వస్తున్నారు. అయితే అప్పుడంటే ఆ కుదిరింది, అప్పుడు ఆ టైమింగ్ కామెడీ టైమింగ్ అది అదంతా కూడా. ఇప్పుడు అంత కామెడీ నేను చేయగలనా లేదా నాకే డౌట్గా ఉంది, అదైతే నేను చేసే అవకాశాలు ఏం కనిపించట్లేదు అదుర్స్ టూ అని చెప్పేసి. ఇంకొకటి, ఎందుకంటే అదుర్స్ టూ చేసే అవకాశాలు ఎందుకు లేవని మనం అనుకోవచ్చు అంటే ఆ సినిమాకి నిర్మాతలుగా వ్యవహరించింది ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ, అదుర్స్ నిర్మాతలు.
ఓకే.
సో కాబట్టి ఆ ఇద్దరితోటి అతని అనుబంధం అప్పటి నుంచే బాగా బలపడు బలంగా ఉంది.
ఓకే.
Okay sir.
ఈ కొడాలి నాని, వల్లభనేని వంశీ జూనియర్ ఎన్టీఆర్కి ఎందుకు సన్నిహితులని జనం చెప్పుకుంటూ వస్తూ ఉంటారంటే అప్పటి నుంచే వాళ్ళ మధ్య ఉన్న ఆ బంధం అనేది అప్పుడు ఏర్పడింది, అక్కడి నుంచి అది కొనసాగుతూ వస్తుంది. పైగా అదుర్స్ టూ చేయాలంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే నై ఇది అందులో అతను డ్యూయల్ రోల్ చేశాడు.
తారాగణం అంటే లైక్ ఏదైతే ఆర్టిస్ట్
ఒకటి ఒక మోడర్న్ లుక్లో ఉండే అతను, ఇంకొక అతను మనకు తెలుసు ఒక బ్రాహ్మణ్ యువకుడిలాగా కనిపిస్తాడు.
పంతులు
సో మనకి అంతా కూడా ఆ కామెడీ అంతా పంచేది ఆ బ్రాహ్మణ్ లుక్లోనే. సో ఇప్పుడు మరి అతనికి అందులో కనిపించింది అతనికి గురువులాగా యాక్ట్ చేసినట్టు బ్రహ్మానందం గారు. సో బ్రహ్మానందం గారు ఆ టైంలో పీక్ స్టేజ్లో ఉన్నారు. ఇప్పుడు మరి బ్రహ్మానందం గారితో కొనసాగించాలంటే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. సో అది వర్కౌట్ అయ్యే అవకాశం మేబీ తగ్గ తక్కువ వచ్చు. ఆయన ప్లేస్లో ఇంకొకరిని ఆ స్థాయి యాక్టర్ని తీసుకొని రావాలా.
లే చూడలేము
సో మరి ఎవరుండారు ఇప్పుడు అంతటి సార్, అది ఒక సమస్య ఉంది.
కానీ కష్టం.
పోనీ రమాప్రభ గారు ఉన్నారు. రమాప్రభ గారి ప్లేస్లో ఇంకొకనన్నా పెట్టాలి, ఎందుకంటే ఆమె ఇప్పుడు మరీ పెద్దవాళ్ళు అయిపోయారు. మరి నయనతార కాకుండా ఇంకొక హీరోయిన్, పైగా ఇంకొక హీరోయిన్ వచ్చి షీ అమ్మాయి పేరు షీబానా, షీలా.
షీలా
సో ఇప్పుడు వీళ్ళ వీళ్ళకి తగ్గ వాళ్ళని తీసుకురావాలి. ఇప్పుడు అందులో వాళ్ళు ఉండే అవకాశం ఉండదు సీక్వెల్లో, బట్ వేరే వాళ్ళని తీసుకురావాలి.
రీప్లేస్ చేయాలి.
సో ఇది చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే ఎంఎస్ నారాయణ గారు లేరు, చాలామంది కొంతమంది యాక్టర్లు, హాస్య నటులు కొంతమంది అందులో ఉన్నవాళ్ళు లేరు ఇప్పుడు. సో ఇది ఈ సమస్య ఉంది. అందు గురించి మేబీ మరి డైరెక్ట్ ఎవరు డైరెక్ట్ చేయాలి? అప్పుడు వినాయక్ చేశాడు.
వివేక్
సో ప్రస్తుతం వి వి వినాయక్ కొంచెం మనకి ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాడు ఒక డైరెక్టర్గా. సో తనకి ఈవెన్ స్టార్స్ ఎవరు కూడా అవకాశాలు కనిపించట్లేదు.
డేట్స్ ఇచ్చే అవకాశం ఉంది. రైట్.
సో ఇన్ని సమస్యల్లో అదుర్స్ టూ అనేది ఉంది అని చెప్పేసి తనకే తెలుసు, ప్రాక్టికల్గా ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పేసి. బహుశా అందు గురించి అదుర్స్ టూ ఉండే అవకాశాలు లేవని చెప్పేసి తను చెప్పాడు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే తను వార్ టూ ఆల్మోస్ట్ అయిపోయిందని కూడా చెప్పాడు. ఆగస్టు ఫోర్టీన్త్ ఆ సినిమా రిలీజ్ ఉంది. సో మనం అతి తొందరలోనే, అంటే ఇది ఏప్రిల్ కాబట్టి April, May, June, July, August, so four months ఉంది కరెక్ట్గా.
three మంత్స్లో ఫోర్
సో ఫోర్ మంత్స్లో మళ్ళీ మన ముందుకి ఒక యాంటాగనిస్ట్గా, అంటే విలన్గా రాబోతున్నాడు, నెగటివ్ రోల్లో రాబోతున్నాడు.
విలన్గా
సో స్క్రీన్ మీద హృతిక్ రోషన్ వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్ ఎలా ఉంటుందో చూడాలి అని చెప్పేసి దేశవ్యాప్తంగా, కేవలం తెలుగు వాళ్ళే కాకుండా, ఎందుకంటే ట్రిపుల్ ఆర్ తోటి దేశవ్యాప్తంగా తను కూడా మంచి పాపులర్ అయ్యాడు జూనియర్ ఎన్టీఆర్. కాబట్టి వాళ్ళ ఫేస్ ఆఫ్ అనేది ఎలా ఉంటుంది, ఆ ఇద్దరు ఫేస్ ఆఫ్ అనేది చూడాలి అని చెప్పి చాలా కుతూహలంగా జనమంతా ఎదురు చూస్తున్నారు. సో ఇంకొక నాలుగు నెలల్లో అది మనం చూడబోతున్నాం, వాళ్ళిద్దరి యొక్క వార్, టైటిల్ కూడా war two. So Hrithik Roshan versus Tarak war అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడబోతున్నాం.
What right.
సో ఈ లోపల ఈ స్పెక్యులేషన్స్ కూడా తను చాలా క్లారిటీ ఇచ్చేసాడు కాబట్టి ఇప్పుడు ఒక క్లియర్ కట్ పిక్చర్ వచ్చేసింది తను చేయబోతున్నటువంటి ప్రాజెక్ట్ గురించి అని చెప్పేసి, ఏంటి అని కూడా వచ్చేసింది.
సినిమాలు ఏంటివి చేయలేని నీవి ఏంటివి అనేది కూడా క్లియర్ క్లియర్ క్లారిటీ ఇచ్చేసారు. Right sir, right.
Yes, thank you.
Thank you so much sir.